శిక్షించాలి దోషులను వెంటనే, శిక్షించాలి దోషులను వెంటనే. We want, we want. న్యాయం చేయాలి మౌమితను వెంటనే, న్యాయం చేయాలి మౌమి- మౌమితకు వెంటనే. We want, we want.
ఈరోజు ప్రగతిశీల ప్రజా విద్యార్థి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పిలుపు భాగంగా ఈరోజు నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తా మహానగరంలో ఆగస్టు తొమ్మిది తేదీన జూనియర్ డాక్టర్ అతి దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినా కూడా దాదాపు సంఘటన జరిగి వారం రోజులైనా అక్కడున్న కలకత్తా రాష్ట్రంలో ఉన్న సీఎం కావచ్చు, దేశంలో కూర్చున్న మోడీ కావచ్చు, ఇప్పుడు వరకు దోషులు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా వీళ్ళని ప్రశ్నిస్తున్నాం. దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిందని చెప్పి డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చే వీళ్ళు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ జెండా ఆవిష్కరణ చేశారు, దేశవ్యాప్తంగా శాసన జెండా ఆవిష్కరణ చేశారు. కానీ దేశంలో మహిళలకు ఎటువంటి రక్షణ లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దేశవ్యాప్తంగా మహిళలు స్వేచ్ఛగా తిరిగే రోజు వచ్చిన రోజే ఈరోజు స్వాతంత్రం వచ్చిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దేశంలో మహిళల పైన రోజు రోజు అత్యాచారాలు జరుగుతున్న దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ఎందుకు స్పందించలేదు? తక్షణమే ఏదైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే పచ్చ ప- కోల్కతా రాష్ట్ర హైకోర్టులో వాళ్ళ తల్లిదండ్రులు కోర్టు వేయడం జరిగింది. కోర్టు కూడా సిబిఐకు సిఐడికి అప్పచెప్పని చెప్పి డిమాండ్ చేసేది. మా డిమాండ్ ఒకటే, ఆ కేసు తక్షణమే సిబిఐకు సిఐడికి అప్పచెప్పి ఆ దోషుల్ని కఠినంగా శిక్షించి ఉరి తీయాలని చెప్పి పీడిఎస్ విద్యార్థులను డిమాండ్ చేస్తారు. దేశవ్యాప్తంగా ఎన్నో సంఘటనలు జరుగుతున్నా దేశంలో నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, పశ్చిమ బెంగాల్ సీఎం కావచ్చు మాట్లాడకపోవడం చాలా బాధాకరం. ఈ రోజు మహిళల రక్షణ లేకపోతే ఎంతవరకు ఈ సమావేశం? ఇది ప్రజాస్వామ్య దేశమా, ఇది వేరే దేశమా? మాకైతే అర్థం కాలేదు. రాష్ట్రంలో, దేశంలో, రాష్ట్రంలో రోజు ఒక సంఘటనలు మహిళలు జరుగుతున్నాయి. నిన్న కాక మొన్న ఒక పది రోజుల ముందర, ఒక ఇరవై రోజుల ముందర నందికొట్కూరులో సంఘటన జరిగింది. కానీ చంద్రబాబు పది లక్షల రూపాయలు నామకే ఇచ్చి చేయడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తారు. ఆ ఎవరైతే నందికొట్కూరులో జరిగిన సంఘటన దోషులు ఏరుతాడో వాళ్ళను కఠిన శిక్షించాలా. తక్షణమే ఆ కుటుంబం న్యాయం చేసేంత వరకు పోరాటాలు కొనసాగిస్తాం. దీన్ని దేశవ్యాప్తంగా బంద్ కూడా తొందరలో ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో పిలిపిస్తామని చెప్పి పీడిఎస్ విద్యార్థి సంఘం తెలియజేస్తున్నాం. నా పేరు ఎస్ఎం రఫీ, పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షులు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.